U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Next ఇంకేం చేంజెస్ చేయబోతున్నారు మనం?
ఇంకా చేంజెస్ ఏం లేదు,
అంటే ఉన్నాయా ఇలా చేయాలి ఇలా చేయాలి ఉంటాయి కదా ఒక ప్రతిపాదన.
ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు ఆయన దయ వల్ల తెలంగాణ ప్రొడ్యూసర్లకి, సినిమా ఆర్టిస్టులకి, ప్రొడ్యూసర్ ఉన్న డాన్సర్లందరికీ కొన్ని ఫండ్స్ ఇచ్చి ప్రొడ్యూస్ చేసుకోమని, సినిమాలు చేసుకోమంటే తెలంగాణ హీరోలు కూడా అయితే మన తెలంగాణ కొరియోగ్రాఫర్లను కూడా డెవలప్ చేసి ఇంకా తెలంగాణ కొరియోగ్రాఫర్లను, డాన్సర్లను ఇంకా స్ట్రెంత్ పెంచి మంచిగా చేయాలని ఉంది అంతే.
హ్మ్. రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడం అపాయింట్మెంట్ కోసం అలా.
రేవంత్ రెడ్డి గారితో కాదు కానీ ఆయన దగ్గరికి అయితే వెళ్ళాం.
హ్మ్.
ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినీ ఆటోగ్రాఫ్ మినిస్టర్ దగ్గరికి అయితే వెళ్ళాం, చేద్దామన్నారు.
హ్మ్. సానుకూలంగా స్పందించారా?
ఆయన ఎప్పటి నుంచో పరిచయం నాకు, చేద్దామన్నారు.
ఓకే.
ఇంకా అలాగే ఇప్పుడు అందరికి కూడా ఇల్లు ప్లాన్ చేద్దామన్నారు తెల తెలుగు తెలంగాణ ఫెడరేషన్కి.
ఓకే.
తెలంగాణ ఆల్రెడీ ఛాంబర్ ఉంది, తెలంగాణ ఛాంబరు, తెలుగు ఛాంబర్ రెండు కమాండ్లో నడుస్తున్నాయి, ఆర్గనైజింగ్లో నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక ముందుకు ఇంకా మంచిగా వెళ్ళి మన తెలంగాణకు కూడా ఒక సినిమా ఇండస్ట్రీ ఉంది అనేది తేవాలని నేను తెలంగాణ తెలంగాణ ఫిలిం ఛాంబర్కి మెంబర్ని కూడా నేను.
ఓకే. ఆంధ్రాలో ఎలక్షన్ జరిగినాయి. పవన్ కళ్యాణ్ గారు జనసేన అదైతే ఏదైతే ఇక్కడ టాలీవుడ్ నుంచి చాలామంది వెళ్ళడం జరిగింది. అందులో Jani master అనేది కీలకంగా పాత్ర పోషించారు. అది సాంగ్స్ని కొర సాంగ్స్ కూడా ఒక రిలీజ్ చేయడం.
ఓకే,
సో జనసేన పార్టీ నుంచి ఏమైనా ఫండ్స్ వచ్చినాయి ఏదైతే వీళ్ళు సోకల్ వీళ్ళందరూ వెళ్ళారు కాబట్టి?
లేదు ఆయన ఓన్గానే చేసుకున్నాను.
ఉమ్.
ఇప్పుడు ఒక మనిషికి దగ్గర పరిచయం కావాలంటే మనం కొంచెం ఖర్చు పెట్టుకోవాలి.
అవును.
ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్లో మరి అది ఎట్లా వచ్చినాయో నాకైతే తెలియదు, కానీ ఆయన చేసిన సాంగ్ కూడా మంచిగా ఉంది, కొరియోగ్రాఫ్ చేసుకున్న ఆ సాంగ్ అయితే మినిమం నాకు తెలిసి ఒక ఇరవై లక్షల దాకా అయి ఉంటాయి ఖర్చు.
ఫిఫ్టీ ఫైవ్ చూసాను, fifty five lakhs.
Fifty five lakhs fifty five lakhs ఇంకా మరి ఆయన పెట్టకుండా ఇచ్చిర్రా అనేది మనకైతే ఐడియా లేదు. ఎందుకంటే ఏదైతే ఆయన మీద ఇప్పుడు నాకు కేసీఆర్ గారి మీద అను అభిమానం, కేసీఆర్ గారి మీద ఒక సాంగ్ చేసిన, నేను ముస్లిం అయి ఉండి కూడా మన కనకదుర్గమ్మ మీద సాంగ్ చేసిన, నేను ముస్లిం అయి ఉండి కూడా ఒక శివుడి మీద సాంగ్ చేసిన. ఆయనకి జ పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం. ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ పెట్టుకుంటాడు, కోటి రూపాయలు కూడా పెట్టుకుంటాడు, ఎందుకంటే ఆయనకు సాంగ్లు వస్తున్నాయి కదా అట్లా.
అవును అవును, పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేశారు, రామ్ చరణ్ గారు అది అపోలో హెల్ప్ చేశారు.
అదే ఆయనకి ఆయన గాడ్ అనుకున్నాడు, ఆయన పెట్టుకుండు అంతే.
ఉమ్.
ఇంకా ఇస్తారా ఇరా సెకండ్ థర్డ్ పేరు అయితే మంచిగా వచ్చింది, పార్టీ గెలిచింది కాబట్టి అంతే.
పేరు అవును గెలిచింది కాబట్టి. సో మాస్టర్ మా ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న కొరియోగ్రాఫర్స్కి, ఇప్పుడు మీరు కొరియోగ్రాఫర్, వాళ్ళందరికీ ఏం చెప్పబోతున్నారు?
ఓకే,
కొత్త కొత్త డ్యాన్సెస్ వస్తున్నాయి, కొత్త టాలెంట్ వస్తుంది, ఇప్పుడు మంచి మంచి టాలెంట్ వస్తుంది మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళే, తెలంగాణ మంచి మంచి టాలెంట్ వస్తుంది.
వాళ్ళ
ఇప్పుడు ఫోక్ సాంగ్స్ సాంగ్స్లో మంచి మంచి కొరియోగ్రాఫర్స్ వాళ్ళందరూ I mean dance చేసి అవన్నీ బాగా ట్రెండ్ అవుతున్నాయి.
అవును అవును.
సో వాళ్ళందరికీ ఏం చెప్పబోతున్నా, వాళ్ళందరికీ ఏమైనా కార్డు కావాలంటే మీ నుంచి ఎలాంటి హెల్ప్ ఉంటుంది?
ఇప్పుడు ఎట్లా అంటే యూట్యూబ్ యూట్యూబ్లో ఫేమ్ అయిన వాళ్ళు కానీ, ఇన్స్టాలో ఫేమ్ అయిన వాళ్ళు కానీ, మీరు నిజంగా మనసు మీద చేసుకొని నమ్మి నన్ను కానీ మా యూనియన్ని కానీ నమ్మి మీకు కొరియోగ్రాఫర్ కార్డు కావాలంటే కంపల్సరీ.
ఉమ్.
ఇప్పుడు బాంబే కార్డు వాళ్ళకైతే ఫ్రీ ఇచ్చినాం, తెలుగు కార్డు వాళ్ళకి కా మామూలుగా కొత్త కార్డు వాళ్ళకి కాబట్టి వాళ్ళకు చేతనైనా వాళ్ళ దగ్గర టాలెంట్ని చూసి.
ఉమ్. హ్మ్.
డాన్సర్లకు అయితే అయిపోయింది, డాన్సర్లకు ఇచ్చేది లేదు ఇక.
హ్మ్.
ఆల్రెడీ వెయ్యి కార్డులు ఉన్నాయి. ఇక కొరియోగ్రాఫర్లు ఎవరైనా చేసుకుంటా అంటే నాది హండ్రెడ్ వన్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది.
ఓకే.
నువ్వు సాంగు చేసేంతవరకు నీ నీ తోడు నేను ఉంటా.
హ్మ్.
ఇప్పుడు ఎట్లా అంటే వచ్చిన అవకాశాన్ని చెడగొట్టుకోవద్దు.
హ్మ్.
నేను హైదరాబాద్ టూ థౌజండ్ త్రీలో వచ్చిన అమ్మా నాన్న తమిళమ్మాయి సినిమా రిలీజ్ అయినప్పుడు చక్రి మా ఖమ్మం వస్తే చెప్పులు లేకుండా ఒక ఒక టేబుల్ మీద మొలలు ఉంటే లంచ్కి వస్తావా సాంగ్ వేసా.
హ్మ్.
చక్రి గారు చూసి సూపర్ చేసినావు అమ్మా అంటే నీకేం కావాలంటే నాకు డాన్సర్ కార్డు ఇప్పించమన్నా.
హ్మ్.
పది లక్షలు గుమ్మం కార్డు పది పది సంవత్సరాలు గుమ్మం కార్డు నిల్చోబెట్టుకోడు కార్డు ఇవ్వకుండా వెళ్ళగొట్టిండు నన్ను.
హ్మ్.
ఇప్పియకుండా ఇప్పిస్తా రేపిస్తా ఎల్లుండి ఇస్తా ఎల్లుండి ఇస్తా ఎల్లుండి ఇస్తా ఎల్లుండి ఇస్తా అని గట్టిగా నిలదీసి అడిగే వరకు ఎలగొట్టిండు.
హ్మ్.
ఏడుండు ఆయన ఇప్పుడు మోసం చేసినట్టుగా మనిషిని.
అవును.
చేతనైతే చేస్తానా లేపలేదు. నేను అట్లాంటి మాటలు చెప్పను, అటు చేయను. నీకు కార్డు కావాలా నా దగ్గర రా, నేను ఇస్తా.
హ్మ్.
కానీ బషీర్ మాస్టర్ లెక్క కామక, నువ్వు కొత్త టాలెంట్ నేర్చుకో, సినిమాలు చేసుకో.
హ్మ్.
ఇప్పుడు నేను ఖరాబ్ అయిపోయాను కదా, నా లైఫ్ మొత్తం ఆల్రెడీ ఖరాబ్ చేసేసారు.
అవును.
ఇప్పుడు నేను సాంగులు ఏమంటే తిరిగితే చేయగలను, కానీ అంత హెవీగా ఆలోచన సగమే ఉంటుంది. అందుకోసం కొత్తగా వచ్చే కొరియోగ్రాఫర్లకు ఒకటే, పది మంది పది రకాలు చెప్తారు. కొంతమంది మాటలేని ఖరాబ్ అవుతారు, కొంతమంది శనివితాల సొంత తెలివితేటలతో బాగుపడేటోళ్ళే ఉంటారు.
హ్మ్. అవును.
నీకు నిజంగా కొరియోగ్రాఫర్ కార్డు కావాలంటే నన్ను గలు, కంపల్సరీ కార్డు ఇస్తా. నిన్ను ఎవ్వడు కూడా టచ్ కూడా చేయలేడు. తిరుగు, అడగని అమ్మాయినా అన్నం పెట్టదంటారుగా, చేసుకో.
అవును.
మేము వచ్చిన టైంలో ఇంత ఉంటే, అప్పుడే నేను వచ్చిన టైంలో బషీర్ మాస్టర్ అప్పుడు ఉంటే ఇప్పుడు ఎవరు జానీ, ఎవరు శేఖర్, ఎవరు గణేష్, ఎవరు విజయ్, ఎవరు యష్, బషీర్ మాస్టరే ఉండేటోడు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఏం టాలెంట్, అందరూ ఒకటే డ్యాన్సు.
అవును.
ఇప్పుడు ఏదో డిఫరెంట్ డిఫరెంట్ డ్యాన్సులు వచ్చినాయి అంతే. అప్పుడు కరాటే ఉండేది, ఇప్పుడు కరాటే అయింది. ఇప్పుడు కరాటేనే డ్యాన్సు, కరాటే, kung fu, gymnastic.
హ్మ్. అవును. మొత్తం సర్కస్సే చూస్తున్నాం.
అదే నేనేమంటున్నా, అప్పట్లో కరాటే, జిమ్నాస్టిక్, డ్యాన్స్ అనేట్టు కరా వాటి పేర్లు ఉండే.
అదే.
ఇప్పుడు అవి ఇటు పోయినాయి, ఇటు వచ్చినాయి అంతే.
హ్మ్.
అట్లా అందుకో
మాస్టర్ ఇప్పుడు చాలామంది కార్డ్స్ తీసుకొని ఖాళీగా ఉన్నారని.
మస్తు మంది ఉన్నారు.
హ్మ్.
ఇక్కడే కాదు తెలుగులో కూడా ఉన్నారు. అడుక్క తింటారు మాస్టర్లు.
హ్మ్.
కొరియోగ్రాఫర్ కార్డు ఉన్న వాళ్ళు కృష్ణాలో కూర్చొని నేను కూడా చాలామందికి అప్పించిన వెయ్యి వెయ్యి పదిహేను వందలు కూడా డబ్బు లేదు.
హ్మ్.
చాలా చోట్ల ఉంటారు, పని చేసుకున్నవాడికి పని, లేనివాడికి లేదు.
హ్మ్.
ఇప్పుడు నా లెక్క అందరు మాస్టర్లు ఉన్నారు, నేను ఒక రేంజ్లో లేనా?
హ్మ్. అవును.
చేసుకున్నవాడికి పని.
హ్మ్.
మాటలు వంద చెప్పుకుంటాం. ఒక అమ్మ కడుపులో పుట్టినోడు ఐదుగురు ఐదుగురు లెక్కనే ఉండడు. ఒకడు పొద్దున్న లేస్తే సోమరిపోతుడు లెక్క ఉంటాడు, పెద్దోడు చూస్తే కోటీశ్వరుడు అయి ఉంటాడు. వీడు వాడి మీద జలసి, మావాడు కోటీశ్వరుడు అయ్యిండు నేను అడక దింగుతున్నా అని.
హ్మ్.
అది వాడికంటే ఎక్కువ వీడు కష్టపడితే అందుకోసమే మన వాళ్ళు బాగుపడుకోవడానికి కారణం ఏంటంటే, నీ కింద నుంచి ఎంట్రకపోయినా కానీ ఏ నా ఎంట్రక అంటారు, వెనక నుంచి నేను ఎంత దిగినా ఏం కాదు ఇక. అట్లా మన వాళ్ళు అట్లుంటారు అనమాట.
హ్మ్.
బాగుపడినారు అస్సలు. ఇప్పుడు నేనున్న ఫేస్బుక్లో నాది పది కోట్లు నడుస్తుంది వ్యూవర్షిప్.
హ్మ్.
నాకు ఎన్ని బ్యాడ్ కామెంట్లు వస్తాయి తెలుసా?
హ్మ్.
అంటే నేను చేయొద్దని. అట్లాంటి వాళ్ళు వంద మంది పెట్టినా పెడుతూనే ఉంటా.
హ్మ్.
వాళ్ళకి ఏమని చెప్తే తెలుసా, మంచి వీడియో పెడతా, చూసినావా మంచిగా చేస్తా, చెడు వీడియో పెడితే చెడు వీడియోలో పెడతా.
హ్మ్.
అట్లా అట్లాంటి జనాలు అనమాట.
హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తుండు, నన్ను దొక్కాలని, నన్ను ఇప్పటికీ కూడా నన్ను ఏదో చేయాలని వంద మంది ఉన్నారు. నేను ఎవడికి కూడా భయపడను. ఎవడైనా ఒక అమ్మకి ఒక అయ్యకు పుట్టినా ఎవడైనా నా దగ్గరకు వచ్చి మాట్లాడమను అంతే.
హ్మ్.
నేను ఎవడైనా కామెంట్ పెడితే కూడా నీ అమ్మకి నీ అయ్యకు పుడితే నీ నెంబర్ పెట్టంట.
హ్మ్.
వాడు పుట్టాడు కాబట్టి పెట్టాడు, పుడతాడు కాబట్టి పెడతాడు.
అవును.
అట్లా.
మాస్టర్ ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని అప్పుడప్పుడు ఫ్రీ కార్డ్స్ ఏదైతే పంచుతారో, అప్పుడు మీరు ఎప్పుడు ఎప్పుడు ఫ్రీ కార్డ్స్ పంచుతారని మాకెలా తెలిసిద్ది? ఏమైనా పోస్ట్ చేసారా? లేకపోతే పేపర్‌లో ఏమైనా అయిపోయింది.
లేదు, అయిపోయింది అది. ఇక దాని గురించి మళ్ళీ వేరే థాట్ లేదు.
ఇంకా అయిపోయి ఇంకా దాని గురించి
వెయ్యి కార్డులు ఇచ్చేసినామంటే ఇప్పుడు యాడిస్తాం, ఇప్పుడు ఇచ్చేది లేదు.
ఇప్పుడెవరు?
ఎవరన్నా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చెప్తున్నాయి వెయ్యి కార్డులు అంటే నాటే జోక్, ఒకటి రెండు కాదు.
అవును. అవును.
మేము వాళ్ళ వీళ్ళ లెక్క వేరే యూనియన్స్ లెక్కల డెబ్బై వేలు, ఏడు లక్షలు, తొంభై లక్షలు, పది లక్షలు అట్లా పెట్టాం.
హ్మ్.
మాకు అవసరం కూడా లేదు. మాదొక తెలంగాణ కుటుంబం, తెలంగాణ చిన్న యూనియన్, తెలంగాణ యూనియన్, తెలంగాణ వాళ్ళను ఆదుకుంటాం, చేసుకుంటాం.
హ్మ్.
అట్లా చిన్న చిన్న సినిమాలే చేసుకుంటాం అట్లా.
అవును. Thank you master hit టీవీకి వచ్చినందుకు. Thank you.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.